స్టార్ మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే Bigg Boss biggest reality show అప్పుడే తెలుగు సీజన్ బిగ్ బాస్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక వీకెండ్ అంటే బిగ్ బాస్ హౌస్లో ఉండే అడావడే వేరు. ఇక ఈ వారం రోజులు బిగ్ బాస్ హౌస్లో జరిగిన విషయాలపై హోస్ట్ కింగ్ అక్కినేని నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడతారు. ఇక నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులతో పాటు హౌస్ మేట్స్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక నాగార్జున గారు వీకెండ్లో పోతూ పోతూ ఒకరిని బయటకు తీసుకుపోతారు. ఇక ఇదిలా ఉండగా హుషారైన పాటతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చారు నాగార్జున గారు. వచ్చి రాకనే హౌస్లో ఉన్న కంటెస్టెంట్ అయిన స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టేసిన నిఖిల్ దగ్గరికి వచ్చేశారు. నిఖిల్, అసలు నువ్వు గౌతమ్తోని నామినేషన్లో అయితే చాలా రచ్చ చేశావు, కానీ ఆ నామినేషన్లు వాదించేది కదా ఏ మాత్రం కూడా బాగోలేదు. అసలు తనతో వాదించలేకపోతున్నావు నువ్వు. అసలు గౌతమ్ని నువ్వు అంత స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకుంటున్నావునా, నువ్వు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అనుకుంటున్నావా అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చేశారు. రోజులు నువ్వేదో తోపు అనుకున్నా, నువ్వేదో తెలివైన వాడివి అనుకున్నాను, నువ్వు ఇంత మేధావి అనుకున్నాను, కానీ అవన్నీ కాదు అని ఈరోజు అర్థమయ్యింది అంటూ చెప్పుకొచ్చేశారు.